హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి 11వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మృదుల ఒక్కసారిగా వసంత్ చేపట్టుకోగానే వసంత్ వెంటనే లేచి నిలబడి మృదులను తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ తను తిరిగి వచ్చే వరకు అక్కడ మేనేజర్ని హ్యాండిల్ చేయమని చెప్పి అక్కడి నుంచి మృదులతో తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. క్యాబిన్లోకి వెళ్ళిన వెంటనే వసంత్ మృదులను తన సీట్లో కూర్చోబెట్టి పాపం ఆమె అప్పటి వరకు అందరి ముందు తన బాధను కనీసం కన్నీళ్ల రూపంలో కూడా బయట పెట్టే అవకాశం లేకుండా పోవడంతో ఇప్పుడు తన దగ్గర వసంత్ మాత్రమే ఉండడం, అది కూడా వాళ్ళిద్దరూ మాత్రమే ఉండడంతో ఈ కాసేపు దిగమింగుకున్న బాధంతా కన్నీళ్ల రూపంలో బయటకు పంపించే ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది మృదుల. వసంత్ని గట్టిగా చుట్టేసి అతని పొట్టలో మొహం దాచుకుంది. ఆమె అంతలా ఏడుస్తుంటే ఆ కన్నీళ్లు చూసిన వసంత్ మనసు విలవిలలాడుతూ చాలా కష్టంగా అనిపిస్తుంటే ఆమెను ఇంకాస్త దగ్గరికి తీసుకుని ఆమె వెన్ను నిమురుతూ ఏమైంది అని మృదులను అడగలేక తన సిస్టమ్ నుండి బోర్డ్రూమ్ సీసీటీవీ ఫుటేజ్ ఓపెన్ చేశాడు. కాసేపటి క్రితం మీటింగ్ జరుగుతుండగా వసంత్ ఎంత కాన్సంట్రేషన్తో వింటున్నాడో మృదులు కూడా అలానే వింటుండగా సడన్గా తన ఎడమ చేయి ఎవరో గట్టిగా నలిపినట్లు నొప్పిగా అనిపించి కంగారుగా తన చేతిని చూసుకునేసరికి ఆ చేయి నిజంగానే తన లెఫ్ట్లో కూర్చున్న ఒక ప్రాజెక్ట్ హోల్డర్ వివేక్ పట్టుకుని తన వైపు తప్పుడు భావంతో పిచ్చి చూపులు చూస్తూ ఆ చేతిని అతని ఇష్టం వచ్చినట్లు నలుపుతూ కనిపించాడు. ఎవరికి వారు వసంతలాగానే కాన్సంట్రేషన్ అంతా చెప్పేవాడి మీదే ఉంచటంతో ఇదేమీ తెలియదు ఎవరికి. మృదులకు అతను అలా చెయ్యి పట్టుకోవడం, వెకిలి నవ్వులు నవ్వుతూ అసహ్యకరమైన చూపులు చూడడంతో చాలా ఇబ్బందిగా అనిపించి ఆ బాధలోనే కన్నీళ్లు వస్తూ ఉంటే కష్టంగా కంట్రోల్ చేసుకుని అతడి నుండి తన చేతిని విడిపించుకునే ప్రయత్నం చేస్తూనే అతన్ని సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది. అలాంటి వాళ్ళు చూపులకు భయపడే రకాలు కాదు కదా. మృదుల చూపుకి ఏమాత్రం వణుకు బెనుకు లేకుండా అంతే గట్టిగా ఆమె చేతి మీద తన పట్టు బిగిస్తూ మరింత ఈవిల్ స్మైల్ ఇచ్చేసరికి మొదటిసారి మృదులకు అలాంటి పరిస్థితుల్లో ఏం చేయలేక తన మీద తనకే కోపం వచ్చింది. కానీ తనని అలా పరాయివాడు తాకడం ఏమాత్రం నచ్చని మృదుల భయపడుతూనే ఆసరా కోసం వసంత్ చేపట్టుకుంది. ఆమె అలా వసంత్ చేపట్టుకున్న వెంటనే వసంత్ మృదుల వైపు దృష్టి సారించడంతో వివేక్ కంగారుగా ఆమె చేతిని వదిలేసి అన్ని సర్దుకుని సైలెంట్గా కూర్చున్నాడు. ఇప్పుడు వసంత్ చూస్తున్న సీసీటీవీ ఫుటేజ్ అంతా మృదుల వెనక వైపు కార్నర్లో ఉండడంతో జరిగిందంతా క్లియర్గా కనిపించింది. కాసేపటి క్రితం వరకు అక్కడేం జరిగిందో ఫుటేజీలో చూసిన వసంత్ కళ్ళు కోపంతో ఎర్రబడితే అతని పిడికిలి బలంగా బిగుసుకుంది. ఆ కోపంలో వసంత ఉగ్రరూపం దాల్చిన శివుడినే తలపించేలా ఉన్నాడు. కానీ అంత కోపంలో కూడా తన ఫోటేజ్లో చూసింది గుర్తొచ్చి వెంటనే మృదుల ఎడమ చేతిని తీసుకుని చూశాడు. మణికట్టు దగ్గర నుండి ఆమె చేయంతా వివేక్ చేతివేలు గుర్తులు అచ్చులు పడి ఎర్రగా కమిలిపోయి ఉండడం చూసి ఒక్కసారిగా వసంత్ కళ్ళు చెమ్మగిల్లాయి. వెంటనే పక్కనే ఉన్న డెస్కులో ఉన్న జెల్లు తీసి మృదుల చేతిపై అప్లై చేయబోతుంటే అప్పటికి కాస్త తేరుకున్న మృదుల వెంటనే అక్కడి నుండి వసంత్ పర్సనల్ రూమ్లో ఉన్న వాష్రూంలోకి వెళ్ళి షింకులో ఆ చేతిని సోప్ పెట్టి అంతకంటే ఎర్రగా కమిలిపోయేలా తోమడం మొదలుపెట్టింది. మృదుల వెనకై కంగారుగా అక్కడికి వెళ్ళిన వసంత్ మృదుల చేస్తున్న పని చూసి నిశ్చేష్టుడైపోయాడు.
ఆ క్షణమే వసంత్కి ఒక విషయం అర్థమైంది. ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా ఏ మగాడైనా ఆమెను తాకితే వాళ్ళ ఫీలింగ్ ఇంత బాధాకరంగా ఉంటుందా అనిపించింది. కానీ అంత బాధలోనూ తనకి ఇంకొక విషయం అర్థమవ్వడం, ఆ విషయం అతని పెదాల మీదకి నవ్వు తెప్పించడం. కానీ అంతలోనే వివేక్ గుర్తొచ్చి ఆ నవ్వు మాయమవ్వడం క్షణాల్లోనే జరిగిపోయింది. ముందు మృదుల చేస్తున్న పనిని కష్టంగా ఆపించి ఆమె చేతిని సున్నితంగా టవల్తో తుడిచి దానికి జెల్ అప్లై చేసి ఇంకా ఏడుస్తూనే ఉన్న ఆమెను తన గుండెలకు హత్తుకొని, ఏడవకురా ఏడవకు, నా మృదుల చాలా బ్రేవ్ కదా, ఇలా ఏడవకూడదు అంటూ ఎలాగో మృదులను ఊరుకోబెట్టే ప్రయత్నం చేశాడు. కాసేపటికి మృదుల ఏడవడం వల్ల అలసిపోయి వసంత్ గుండెల మీద అలానే నిద్రపోయింది. దాంతో వసంత్ మృదులను జాగ్రత్తగా అక్కడే ఉన్న బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ఏసీ అడ్జస్ట్ చేసి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసి తన క్యాబిన్లోకి వచ్చేసరికి అక్కడ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ అప్పటికే వసంత్ నుండి మెసేజ్ అందుకుని బోర్డు రూమ్లో ఉన్న వివేక్ని గౌరవప్రదంగా ఇక్కడికి తీసుకొచ్చి రెండు చేతులు వెనక్కి మడిచి అతన్ని మోకాళ్ళ మీద నేల మీద కూర్చోబెట్టించాడు. తన క్యాబిన్లోకి ఎంటర్ అయిన వసంత్ అక్కడున్న టేబుల్కి జారబడి తన వైపే భయంగా వణుకుతూ చూస్తూ ఉన్న వివేక్ని రెక్లెస్గా చూస్తూ ఉన్న సెక్యూరిటీ ఇన్ఛార్జికి సైగ చేయడంతో అతను తన వెనకనున్న సెక్యూరిటీతో ఆ రూమ్ డోర్ క్లోజ్ చేయించాడు. ఆ మరుక్షణమే సెక్యూరిటీ వాళ్ళు వివేక్ అరచేతిని నేల మీద పెట్టడం, ఆ అరచేయి వసంత్ షూ కింద నలిగిపోయి ఆ అరచేతిలో ఉన్న ఎముకలు నరాలు అది ఇది కాకుండా ఇక ఆ చేయి దేనికి పనికి రాకుండా జరగడం క్షణాల్లో జరిగిపోయింది. వసంత్ చేసిన పనికి వివేక్ నొప్పికి తట్టుకోలేక ఆఫీస్ దద్దరిల్లేలా గావు కేకలు పెట్టాడు. కానీ అదంతా సౌండ్ ప్రూఫ్ కావడంతో కనీసం అతని కేకలు పక్క రూంలో ఉన్న మృదుల చెవులకు కూడా తాకలేకపోయాయి. అతను అసలు పని చేస్తుందో లేదో తెలియని తన చేతిని చూసుకుని ఆర్ధనాదాలు పెడుతూ ఉంటే వసంత్ ఆవేశంగా అతని కాలర్ పట్టుకుని, ఏరా ఇడియట్, ఇదివరకంటే నువ్వు ఏం చేయాలనుకున్నా మృదుల ఒంటరి పిల్లయ్యుండొచ్చు, కానీ నేను అప్పుడే తన మీద నీ నీడ కూడా పడనివ్వలేదు. అలాంటిది ఇప్పుడు తను నేను తాళి కట్టిన భార్యరా. నా భార్య వైపు ఒకడు తప్పుగా చూస్తేనే నేను ఊరుకోను. అలాంటిది నువ్వు చూడడమే కాక తనని తప్పుగా తాకావు కదరా అంటూ ఒక్కసారిగా వివేక్ మెడ దగ్గర పట్టుకుని పైకి లేపాడు వసంత్. వసంత్ కోపంతో బలంగా పట్టు బిగించడం వల్ల వివేక్కి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ వసంత్ నుండి విడిపించుకునే ప్రయత్నం చేయబోయాడు. కానీ అది ఫలించలేదు. కాసేపటికి ఇక తన ప్రాణం పోయింది అనుకున్న వివేక్కి తన మెడ మీద వసంత్ పట్టు వదులు కావడంతో ఎగ ఊపిరి పీలుస్తూ వసంత్ అతన్ని కిందకి విసరడంతో అలాగే నేల మీద పడ్డాడు. వసంత్ అంతే కోపంతో అతని కాలర్ పట్టుకుని ఎర్రటి అగ్నిగోళంలా నిప్పులు కక్కుతూ ఉన్న అతని కళ్ళల్లో వివేక్ని కాల్చేసేలా చూస్తూ, నువ్వు ఎంత వెధవి అయినా ఇప్పటి వరకు నిన్ను నా కంపెనీలో భరించడానికి కారణం మీ డాడీకి మా డాడీకి మధ్య ఉన్న స్నేహం. కానీ నువ్వు అదే అలుసుగా తీసుకుని ఇక్కడికి వచ్చినప్పుడల్లా నా లేడీ స్టాఫ్స్తో మిస్బిహేవ్ చేయడం ఇవేం నాకు తెలియవనుకుంటున్నావా?
నేను ఇదివరకే చాలాసార్లు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాను, నువ్వు వచ్చిన పని మాత్రమే చూసుకుని వెళ్ళమని. కానీ ఈరోజు నా మాటను పెడచెవిని పెట్టి నా భార్యనే ముట్టుకునే ధైర్యం చేశావంటే నీకు నా స్టైల్లో చేయాల్సిన సన్మానం చేయాలి. కానీ నువ్వు చేసిన తప్పు వల్ల నీ ఇంటి పరువు ప్రతిష్టలు పాడు చేయడం ఇష్టం లేక నీకు తగ్గ గిఫ్ట్ ఇచ్చి వదిలేస్తున్నాను అని మళ్ళీ ఒక్కసారి ఆ అరచేతిపై ప్రెషర్ ఇచ్చి ఇకపై ఆ చెయ్యి ఎందుకు పనికి రాకుండా చేసి అతన్ని అక్కడే పడేశాడు వసంత్. వసంత్ ఆ కేబిన్ నుండి బయటకు వెళుతూ తన సెక్యూరిటీ ఇన్ఛార్జితో clear all the trash from here అని చెప్పి తను బోర్డు రూమ్కి వెళ్ళి అసలు ఇప్పటి వరకు ఏమీ జరగనట్టే మిగిలిన మీటింగ్ కంప్లీట్ చేసి తిరిగి తన క్యాబిన్కి చేరుకున్నాడు. అప్పుడే కాస్త మేలుకున్న మృదుల వసంత్ తన పక్కనే ఉండడం చూసి చిన్నగా లేచి కూర్చుని సారీ సార్ ఏదో అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే ఆమె మాటలకి మధ్యలోనే అడ్డుపడి అదంతా తర్వాత మృదుల, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకునిరా లంచ్ చేద్దాం అని చెప్పగానే మృదుల ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రాగానే వసంత్ ఒక ప్లేట్లో ఇద్దరికీ వడ్డించి ఆమెకు తినిపిస్తూ తను తింటూ మీటింగ్ ఎలా జరిగిందో చెప్తూ ఉన్నాడు. మృదుల మాత్రం తనకి అతని అవసరం ఉన్న టైంలో అతను తనకి అంత సపోర్ట్ చేయడం చూసి దాని గురించి ఆలోచిస్తూ అతను చెప్పేది ఏది తలకెక్కించుకోవట్లేదు. కాసేపటికి లంచ్ అవ్వగానే ఎప్పుడు మృదులనే ఇంటికి కాల్ చేసి అనిల్ గారు టైంకి లంచ్ చేశారా లేదా అని కనుక్కునేది. కానీ ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితుల్లో ఆ విషయం మర్చిపోయింది. అందుకే ఈరోజు ఆ డ్యూటీ వసంత్ తీసుకుని ఇంటికి కాల్ చేసి తన తండ్రి మామగారు తిన్నారో లేదో కనుక్కొని అప్పటికే తన వైపు చూస్తున్న మృదులను చూసి నవ్వుకుని ఆమెను తీసుకుని కారులో స్టార్ట్ అయ్యాడు. కాసేపటికి కారు ఆగడంతో తేరుకున్న మృదుల వసంత్ నుండి చూపు తిప్పుకుని తామున్నది ఐస్ పార్లర్ అని అర్థం కాగానే వసంత్ని ఏదో అడిగేలోపే అతను తన చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తూ ఉండడంతో ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది మృదుల. వసంత్ మృదులకి బాగా ఇష్టమైన ఫ్లేవర్తోనే ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇవ్వడంతో మృదుల అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా, హాయ్ రా వసంత్, ఎలా ఉన్నావు అంటూ వసంత్ చిన్ననాటి ఫ్రెండ్ చానాళ్ల తర్వాత వసంత్ని అక్కడ చూడడంతో సంతోషంగా వచ్చి పలకరించి వసంత్ ఎదురుగా కూర్చున్నాడు. వసంత్ కూడా అతన్ని చూసి సంతోషపడుతూ, నేను బాగున్నాను రా ఆకాష్, నువ్వెలా ఉన్నావు అంటూ అతని పక్కనే కూర్చున్న అమ్మాయిని చూపిస్తూ తను అని అడిగాడు. ఆ ప్రశ్నకు ఆకాష్ నవ్వుతూ పక్కనే ఉన్న ఆమెను చూపిస్తూ, తను నాకు కాబోయే భార్య ధరణి, నెక్స్ట్ మంత్ 11th మా వెడ్డింగ్, ఇప్పుడు నిన్ను ఇన్వైట్ చేయడానికి బయలుదేరాము, దారిలో ఇదిగో ఐస్ క్రీమ్ అంటూ గొడవ చేసిందని ఇలా వచ్చాం, మృదులను చూపిస్తూ మా సిస్టర్నా అని అడిగాడు ఆకాష్. ఆ ప్రశ్నకు వసంత నవ్వుతూ తన పక్కనే ఉన్న మృదుల భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని, love of my life, my soulmate Mrs Mrudula Vasanth అని పరిచయం చేశాడు.
వసంత్ తన విషయంలో ప్రవర్తించిన తీరుకు అతనంటే ఎంత భయం ఉన్నా, అతని వల్ల తన మనసు ఎంత బాధ అనుభవించినా అతను ప్రేమగా పరిచయం చేసే మిస్సెస్ మృదుల వసంత్ అన్న పేరంటే మాత్రం మృదుల మనసుకి చాలా ఇష్టం. మూడు ముళ్ళ బంధం అంటే ఇదేనేమో. ఇష్టం లేకుండా పెళ్లికి ఒప్పుకున్న వారి పెళ్లి ఒప్పందమని తెలిసిన ఆమె మనసు అతన్ని ఇష్టపడడమే కాదు, అతన్ని ప్రేమించడం కూడా మొదలుపెట్టింది. కానీ ఆ విషయం ఆమె గ్రహించలేకపోతూ ఉంది. వసంత్ మృదులను పరిచయం చేయగానే ఆకాష్, ధరణి కూడా వాళ్ళని వాళ్ళు మృదులకు పరిచయం చేసుకున్నారు. కాసేపు నలుగురు మాటల్లో ఉండగా ఆకాష్, నువ్వు నిజంగా చాలా లక్కీ సిస్టర్. వాడి వెంట ఎంతమంది అమ్మాయిలు పడ్డా వాడు మాత్రం నా లైఫ్లోకి రాబోయే అమ్మాయిలు నా భార్యని మాత్రమే కాదు, అమ్మను కూడా చూడాలి అనుకుంటున్నాను అనేవాడు. అసలు అది సాధ్యం కాదు అని నేను మా ఫ్రెండ్స్ చాలాసార్లు వాడిని తప్పు పట్టేవాళ్ళం. కానీ వాడి నమ్మకమే నిజమైందని ఈరోజు మీ ఇద్దరిని చూశాక అర్థమైంది. మీ ఇద్దరి కళ్ళల్లో ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమ స్పష్టంగా కనబడుతూ ఉంది. మీరెప్పుడు ఇలాగా హ్యాపీగా ఉండాలి అని ధరణి దగ్గర నుండి వెడ్డింగ్ కార్డ్ తీసుకుని వసంత్ మృదుల చేతికిస్తూ, మా పెళ్లికి మీరిద్దరూ తప్పకుండా రావాలి అని చెప్పి ఇక కాసేపటికి వాళ్ళకి పని ఉందని ఆ ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరారు. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయారు వీరిద్దరూ. ఇంతలో వసంత్ ఆర్డర్ చేసిన ఐస్ క్రీం తీసుకుని బ్యారర్ రావడంతో ఇద్దరూ తేరుకుని ఒకరి వైపు ఒకరు చూసుకుని వెంటనే తమ చూపులు తిప్పుకున్నారు. అతను ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళగానే వసంత్ ఆ రెండు ఐస్ క్రీములు తన ముందే పెట్టేసరికి మృదుల ఆశ్చర్యంగా, రెండూ నేనే ఎలా తింటాను సార్, మీరు కూడా తినండి అంటూ మరో ఐస్ క్రీం వసంత్ ముందు పెట్టింది. వసంత్ ఇంకేమీ మాట్లాడకుండా ఐస్ క్రీం తింటూ ఏదో ఆలోచనలో అసలు ఆ ఐస్ క్రీంని సరిగా ఎంజాయ్ చేయకుండా తింటున్న మృదులను చూస్తున్న సున్నితంగా ఆమె చేయి పట్టుకుని, మృదుల, జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవడం మంచిది కాదు, అవన్నీ వదిలే, నేను చూసుకుంటాను అంటూ తనే స్వయంగా ఐస్ క్రీం తినిపిస్తుంటే ఏదో మాయ చేసినట్టు మారు మాట్లాడకుండా అతను పెట్టింది తినేసి అతని వెంటే తిరిగి ఇంటికి బయలుదేరింది మృదుల. ఇంటికి చేరుకున్న వెంటనే అనిల్ గారు, శంకర్ గారు ఇద్దరు ఎవరి రూమ్లో వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు అని మేడ్స్ ద్వారా తెలుసుకున్న వసంత మృదుల తన రూమ్కి వెళ్ళిపోయారు. రూమ్లోకి వెళ్ళగానే మృదుల అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. ఫ్రెష్ అయ్యాక కాస్త రిలీఫ్గా ఆ రూమ్లో ఉన్న సోఫాలో తల వెనక్కి వాల్చింది. ఆమెనే చూస్తూ అతను కూడా వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఇంకాస్త ఎర్రగా వేలిముద్రలు ఉన్న చేతికి జెల్ అప్లై చేస్తూ ఆమె పక్కనే కూర్చున్నాడు వసంత్. అతని స్పర్శకు ఆలోచనలో ఉన్న మృదుల ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కానీ అతని స్పర్శ ఏదో తెలియని ధైర్యాన్ని ఇవ్వడంతో ఆ మూసిన కళ్ళు కూడా తెరవకుండా అలానే ఉండిపోయింది మృదుల. ఆమె చేతికి జెల్ అప్లై చేసి ఆ చేతిపై చిన్నగా నోటితో గాలి ఊదుతూ, నొప్పి ఉందా మృదుల అని అడిగాడు బాధగా.
అతని మాట ఎంత బాధగా వచ్చింది అంటే తన నొప్పి అతనే ఫీల్ అవుతున్నాడు అనిపించింది మృదులకు. ఒక్క క్షణం మనసుకి కష్టంగా అనిపించింది. మరుక్షణమే ఆ వివేక్ని ఏం చేశారు సార్ అని అడిగింది చిన్నగా కళ్ళు తెరిచి. మృదులకి బాగా తెలుసు, ఒకానొకసారి వివేక్ తన స్టాఫ్ జోలికి వస్తేనే ఊరుకోని వసంత్ ఇప్పుడు స్వయంగా తన భార్య జోలికి వస్తే చూస్తూ ఊరుకుంటాడా అని. తను చెప్పకపోయినా అతని తెలివితేటలు ఉపయోగించి అసలేం జరిగిందో తెలుసుకోవడం వసంత్కి పెద్ద పనేమీ కాదు. ఇక వివేక్ని ఏం చేసుంటాడు అన్న ఊహ కూడా మృదులకు అందట్లేదు. అందుకే ఉండబట్టలేక ఏం చేశారు అని అడిగింది. ఆమె ప్రశ్నకు వసంత్ చిన్న చిరునవ్వుతో ఏం చెయ్యాలో అదే చేశాను మృదుల, కాకపోతే నేను వెయ్యాలనుకున్న శిక్ష పూర్తిగా వేయలేకపోయాను అని చెప్పాడు. ఆ మాటకు మృదుల చాలా నార్మల్గా అతడు ఉన్నాడా పోయాడా అని అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానంగా వసంత్ చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఆ నవ్వుకి అర్థం ఉన్నాడులే అని కావడంతో కాసేపు మౌనంగా ఉండిపోయింది మృదుల. ఇద్దరికి కాసేపు రాజ్యమేలిన మౌనాన్ని చీలుస్తూ మృదుల ఇలా అడిగింది, ఇందాక ఐస్ క్రీం పార్లర్లో ఆకాష్ గారు చెప్పినట్టు మీరు మీకు కాబోయే భార్య విషయంలో అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు లీసా విషయంలో ఎలా మోసపోయారు సార్ అని అడిగింది. వసంత్ ఎలా రియాక్ట్ అవుతాడో అని కాస్త భయపడుతూనే. ఆమె ప్రశ్నకు వసంత్ నవ్వుతూ మృదుల చేయి పట్టుకుని ఆమెకు కళ్ళల్లోకి చూస్తూ, నేను కూడా మనిషినే మృదుల, ఎంత జాగ్రత్త వహించినా నా వల్ల కూడా కొన్ని తప్పులు పొరపాట్లు జరిగాయి. లీసాకి నా మీద ఉన్న అట్రాక్షన్ని ప్రేమ అనుకుని ఆమెను నా ఫీలింగ్స్ ఎమోషన్తో ఆడుకునే అవకాశం నేనే ఇచ్చాను. ఆ తర్వాత ఆమె చేసిన మోసానికి అసలు ప్రేమ పెళ్ళే వద్దు అనుకున్నాను. కానీ నిన్ను చూశాక నా ఆలోచన నా నిర్ణయాలన్నీ తలకిందయ్యాయి. కనీసం నీ విషయంలోనైనా సరిగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చుంటే బాగుండేది. ఆల్రెడీ గాయపడ్డ మనసు కదా, మళ్ళీ అదే గాయాన్ని భరించే శక్తి లేక నీకు వేణు ప్రపోజ్ చేయడం, నువ్వు దాన్ని సున్నితంగా రిజెక్ట్ చేయడం చూసి నువ్వు అతన్ని ప్రపోజ్ యాక్సెప్ట్ చేశావన్న భ్రమలో ఉండేవాడిని. నా భ్రమని నిజం చేస్తూ నీ మీద ఉన్న అసూయతో మన స్టాఫ్ మాట్లాడే మాటలు నా మనసులోని విషయంలో ఉన్న భయాన్ని ఇంకాస్త బలపడేలా చేశాయి. కానీ అక్కడ మరో తప్పు చేశాను. నిన్ను వదులుకోలేనంత ప్రేమ నా మనసులో ఉన్నప్పుడు ఒక్కసారి నీతో నా మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం చేసుంటే బాగుండేది మృదుల. నన్ను చూస్తున్న ప్రతిసారి నేను నీ విషయంలో చేసిన తప్పులు పొరపాట్లు నన్ను నిలదీస్తున్నట్లు చూసే ఆ చూపులు భరించలేకపోతున్నాను మృదుల. నువ్వు నోరు విప్పి ఏదైనా మాట్లాడినా నాకింత పెయిన్ఫుల్గా ఉండేది కాదేమో. కానీ నా విషయంలో నీ మౌనం నన్ను దహించి వేస్తుంది. ఇక నిన్ను ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టను. ఇక నుండి ఏం జరిగినా అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది, నీ మనసుకి నచ్చిన విధంగానే జరుగుతుంది అని ఇన్నాళ్ళు తన మనసులో దాచుకున్న బాధనంతా మృదుల ముందు పెట్టాడు వసంత్. తను చెప్పాలనుకున్నది చెప్పేసి మృదుల ఆలోచనలో పడడం గమనించి తను సైలెంట్గా వెళ్ళి బెడ్డెక్కేశాడు వసంత్. వసంత్ మాటలు మృదుల చెవుల్లో చేరి గాల్లోకి పోకుండా డైరెక్ట్గా తన మనసుని చేరడం, అతన్ని ప్రతి మాట మళ్ళీ రివైండ్ చేసుకుంటూ వసంత్ మీద తన మనసులో ఉన్న ఫీలింగ్స్కి ఉన్న అర్థం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం బలంగా చేస్తూ ఉంది మృదుల.
అతని పరిచయం ఆమె మనసుకి ఇప్పటికీ గుర్తు ఉంది. అతని గుణం, మాట, ఆలోచన తీరు, ప్రవర్తన, మంచితనం అన్నీ అతనంటే తన మనసులో ఒక ప్రత్యేకమైన గౌరవం, అభిమానం ఏర్పడేలా చేశాయి. తన దృష్టిలో అతను అప్పుడప్పుడు తనతో కోపంగా బిహేవ్ చేసినా అతనిది ఎప్పటికీ జెంటిల్మ్యాన్ బిహేవియర్నే. అతను తనని తప్పుగా అర్థం చేసుకున్న తన దృష్టిలో అతను ఎప్పటికీ జెంటిల్మ్యాన్నే. మృదులకు ఇప్పటికైనా ఒక క్లారిటీ వస్తుందో లేదో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.